అనిత, ఏఎన్ఐ టిహెచ్ఏ, ఏతో స్టార్ట్ అవుతా ఉంది, పేరులో ఆరు అక్షరాలు. బాగా గుర్తుపెట్టుకోండి, మీ పేరు ఏతో స్టార్ట్ అయ్యి ఆరు అక్షరాలు ఉంటే like Anitha, Ananya, Anusha, Akhila, Aparna, you'll definitely have unhappy ending. బాగున్నాం కదా, కిరణ్ ఎవరు అబద్ధాలు చెప్తున్నాడు. నేను ఎంబీబీఎస్ చేసి వృత్తిని పక్కన పెట్టి న్యూమరాలజీ ఎందుకు తీసుకుంటే ఈ సబ్జెక్ట్లో పవర్. దిల్ రాజుకి ఎంత ఏం లోటు? దిల్ రాజు భార్య అనిత నలభై ఏళ్ళు చనిపోయింది. Anitha Ananya, this doctor, twenty six years she died in Hampi. విహారయాత్ర విషాదయాత్ర అయిపోయింది. విజయవాడలో అనుష ఈ అమ్మాయి గొంతు కోసారు. రీసెంట్గా అంజలి ఒక తల్లిని చంపారు. చంపముందు చెప్తే నమ్ముతారా? సో ఏతో స్టార్ట్ అయ్యి ఆరు అక్షరాలు ఉంటే ఒకటి ఆరు ఎఫెక్ట్, ఒకటి ఆరు వల్ల అన్హ్యాపీ ఎండింగ్ ఉంటుంది, డబ్బు తక్కువ ఖర్చు ఎక్కువ ఉంటుంది, ఆరోగ్యం పాడవుతుంది, కోపాలు పెరుగుతాయి and early unexpected death is seen in Anitha. మీ పేరులో బలం ఎంత ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. సో మీ full name, calling name, date of birth. నా personal WhatsApp number nine one two one six eight double five one three. So WhatsApp చేస్తే ట్వంటీ ఫోర్ అవర్స్ రిప్లై ఇస్తాను. మీ పేరు బాగుంటే మీరు లక్కీ, పేరులో రాంగ్ నంబర్స్ ఉంటే take my appointment and meet me personally.